చంద్రబాబు హామీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి సతీష్ రెడ్డి గారికి, అయినటువంటి గారికి, జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి ఉషశ్రీ చరణ్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ధర్మవరం నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు మోసం గ్యారంటీ అనేది అది మామూలుగా రెగ్యులర్ గా జరుగుతుంది. నేను నేను చాలా మీటింగ్లలో కూడా చెప్పింటా, అతను మోసం చేయడం అంటే మామూలుగా మన టీవీలకు ఫ్రిడ్జ్లకు ఇచ్చిన గ్యారంటీ వ్యారంటీ లాగానే అది. అంటే లాస్ట్ లో రెండు సుక్కలు వేసి పెడతారు అనమాట, అవి కనపడజావు మనకు, కండిషన్స్ అప్లై అని చెప్పేసి. అంటే దాంట్లో ఏంటంటే నువ్వు కింద ఇట్లా పడకూడదు, ఇట్లా పడితే ఇస్తాము అట్లా ఇచ్చింటారు అనమాట టీవీలకు. అంటే షరతులు వర్తిస్తాయి అని చెప్పేసి. మీరు దిగండి మా, దిగుమా. ఇది చంద్రబాబు యొక్క, మీరు కూడా మా వెనకాల వెనకాల కూర్చో, షరతులతో కూడినటువంటి గ్యారెంటీ. మనమందరం కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఏ బాబు, ఇది ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు దాన్ని కనపడలేదు అన్నల్లా, నాలుగు సార్లు చెవులో పూలు పెట్టా. అయినా మనం వింటానే ఉన్నా, మళ్ళీ వేస్తానే పోతాం. అతను చెప్తానే అన్నాడు, వింటానే అన్నాడు. ఏమంటే చెప్పేటప్పుడు మాత్రం పక్కన మాత్రం మారుతా అంటారు. ఒకసారి ఏమో ఎర్రట వాళ్ళు వేసుకొని కమ్యూనిస్టులు వచ్చినారు, ఒకసారి జనసేన వాళ్ళు వచ్చినారు, ఒకసారి బీజేపీ వాళ్ళు వచ్చినారు. మామూలుగా యాడికైనా పోయినప్పుడు చెప్పడానికి తోడు పిలిచబోతా అంటారు, అట్లా అబద్ధాలు చెప్పడానికి తోడు పిలిచబోతాను. ఇతను నమ్మకమైన పక్కనోళ్ళు గ్యారంటీ ఏమో అని మనం మోసం. ప్రతిసారి గ్యారంటీ ఎప్పుడు ఉండదు, అది ఎప్పుడు చీటింగ్ చేస్తానే ఉన్నా. మళ్ళీ ఇట్లే ప్రతిపక్షంలో పెడతా అంటాం, మళ్ళీ తిడతా అంటాం, మళ్ళీ ఐదేళ్ళకి వచ్చారు కల్లా చెవులకి ఏది బాగా ఇంపుగా వినపడతాదో అది ఫ్రీ, ఇది ఫ్రీ, ఇది ఫ్రీ అంటే ఇదేదో బాగుంది కదా, జగన్ రెడ్డి అయితే అకౌంట్లలో వేస్తాడు, ఇతనైతే డైరెక్ట్గా మనకి ఇంక క్యాష్ ఇంటికి తెచ్చిస్తాడు అనే పద్ధతిలో చేసి మళ్ళీ మనం అందరం కూడా భ్రమలో పడ్డాం. మనమందరం అంటే ప్రజలు, ప్రజలు మోసపోవడం జరిగింది. ప్రజలు ప్రతి సందర్భంలోనూ కూడా మనల్ని ఏదో విధంగా ఈ చంద్రబాబు యొక్క మాటలు విని మోసపోయి మళ్ళీ బాధపడ్డాము. ఇవన్నీ చూస్తున్న సందర్భం చాలా సందర్భాల్లో చూసినాం. కరెంటు బిల్లు ఎలక్ట్రిసిటీకి మీటర్లు బిగిస్తా అంటే పగలగొట్టండి అని చెప్పి చెప్పినాడు. మన ఎవరో ఒకరిద్దరు బయలు కొట్టింటే వాళ్ళ మీద కేసులు పెట్టినారు. మన ఈడే పోతా అంటే పిఆర్టీ దగ్గర బ్యాంక్ ఉంది చూడే సుదర్శన్ కాంప్లెక్స్ లో, ఆడ ఆడోళ్ళంతా నిల్చోండి నెలాఖరికి, ఏమ్మా ఈడంతా బాగున్నారు, ఏమంతా లోన్లు తీసుకోవడానికి వచ్చినానంటే, అవును సార్ లోన్లు తెచ్చినాడు. ఏమంటే లోన్ల కోసం వచ్చినాం సార్, మహిళా దానికైతే తక్కువ వడ్డీతో లోన్లు వచ్చాయంటే, ఏమంటే ఈ నెల కరెంటు బిల్లు వచ్చింది, కట్టాలంటే లోన్లు తీసుకుంటే తప్ప కట్టే పరిస్థితుల్లో లేదు. లోన్లు తీసుకోవాలంటే బిల్లులు, కరెంటు బిల్లులు కట్టాలంటే లోన్లు తీసుకోవాల్సిన పరిస్థితి. ఏమన్నా పదహైదు వేల కోట్లు మొన్ననే వేసే మన మీద. మీరు చూడండి పోయిన రెండు నెలలకు ఏ విధంగా మీకు కరెంటు బాధుడే బాధుడు. ఇప్పుడేం బాధినారు, సమ్మ కొడుతున్నాడు, ఎవడు కొడుతున్నాడు, ఎట్లా కొడుతున్నాడు తెలియదు. మామూలుగా ఈ టార్చర్లో ఉంటారు కొంతమంది, కరెంట్ ఇస్తారు, కొంతమంది ఓట్లు ఇస్తారు అట్లా. ఇది ఒక రకమైన టార్చర్. మనం ఇంతకుముందు అన్నాడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చాను. ఊరూరికి మనము సచివాలయాలు పెట్టినాం, వాలంటీర్లను పెట్టి ఊరూరికి మనం ఉద్యోగాలు ఇస్తే ఈయన పాపం బెల్ట్ షాపులు పెట్టించినాడు. ఊరూరికి బెల్ట్ షాపులు పెట్టి ఉద్యోగ కల్పన దిశగా ఆ విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలకు అడుగులు వేయడం జరిగింది. పాల ప్యాకెట్లు ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ ఈడ పోయేది బ్రాందీ షాపు, బెల్ట్ షాప్ మాత్రం twenty four into seven door delivery. మొదట్లో మనం చూసేవాళ్ళం అపోలో మందు షాప్లో ఒకటి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉండేది. అపోలో మందు షాప్లో కొన్ని దానికే మందులు దొరుకుతాయి. కానీ బెల్ట్ షాపుల దగ్గర ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మన కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా ఇంట్లో పెళ్ళాం పిల్లలకి చెప్పరు, కానీ బ్రాండ్ షాపుల దగ్గర ముందర బాటిల్ పెట్టుకొని చెప్తా కూర్చోట దాని దగ్గర. అవునా లేదా? అదే మొత్తం తీర్చేదానిలాగా ఇంతకుముందు జెండు తెలిస్మాన్ వస్తాడు, అన్నింటికి అదే పోతాయని దీనికి అందరూ చెప్తారు. ఇరవై లక్షల ఉద్యోగాలు. మొన్న ఏడో వీడియో చూసిన, ఇట్లే మీటింగ్ చెప్తా, నా వల్లే సంపద సృష్టించిన తమ్ముళ్ళు, చివరికి సాయంత్రం ఐదైతే పాలు పిక్కేది కూడా ఆయనే నేర్పించినాడు అంట. ఈ అమ్మ దరిద్రం యాడికి చచ్చినాడో వీడియో కూడా వచ్చింది, పాలు పిండేది కూడా అతనే నేర్పించినాడు అంట. అది రక్తం తీస్తానంట. ఆ విధంగా ప్రతి చోట పవన్ కళ్యాణ్ ఊగుతా ఊగుతా చెప్పారు. ఎందుకు ఇవ్వలేం, ఒక ఐదు వందల మందికి నియోజకవర్గానికి ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి పది లక్షలు ఇచ్చే ఒక్కొక్కడు వ్యాపారం పెట్టుకోడా అని చెప్పి ఊగుతా ఊగుతా చెప్పారు. వాడి వ్యాపారం పెట్టించుకుంటాడు ఏందో తెలియదు కానీ ఇప్పుడు దగ్గర దగ్గర నియోజకవర్గానికి ఒక ఐదు వందల మంది ఇసుక మట్టి దందా వసూల్లో మాత్రం వ్యాపారం బాగా పుష్కలంగా జరిగిపోతుంది. ఏది కనపడితే అది. ఇప్పుడు కాకపోతే ఒకటే టైటిల్. ఏం టైటిల్? ఇప్పుడు కాకపోతే ఎప్పుడు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు, రేపు రేపు అంతం అయిపోతుంది. ఈ రోజుకి ఎంత? మా ఊర్లో కౌంటర్లు రెండు వేల కాడ మొదలు పెట్టిన కౌంటర్ రెండు కోట్ల వరకు కౌంటర్ ఉంటుంది అనమాట. ఏ దానికి తగ్గట్టుగా వాళ్ళు గ్రామీణ స్థాయి నుంచి ప్రతి సందుకు ఒకటి తయారు చేసి వసూలు చేసే పరిస్థితి. ఇంకా దానికి తగ్గట్టుగా ఇసుకే కావచ్చు, మట్టి కావచ్చు. మా ఆర్డీఓ నెలకు పది లక్షలు ఎత్తుతా ఫుల్ వ్యాపారం బాగా ఖుషిగా ఉన్నాడు, హ్యాపీస్ హ్యాపీస్.
మొన్న అంటే ఎంత దరిద్రమో చూడు, ఈసారి ఎండాకాలంలో వర్షాలు పడినాయి, వానాకాలం లేదు పడింది. కానీ ఇక్కడ ఎంతమంది రైతులు మీకు తెల్దా చంద్రబాబు వచ్చే వర్షాలు పడవని చెప్పి రైతు గిట్టుబాటు ధర రాదని తెల్దా? శనిక్కాయ లేదు, కంది ఎండిపోతుంది, శనిక్కాయ వేసేవాడు లేడు. ఈ కార్తీ దాటిపోతే మనం అందరం కూర్చొని అరువుల ముందే కూర్చొని వ్యవహారాలు చేస్తాం కూర్చోవచ్చు, అవునా కదా? శనిక్కాయ మిమ్మల్ని నిన్న మొన్న చూస్తున్నారు, ఏడా శనిక్కాయ వేసిన దాఖలాలు లేవు, కందేసిన దాఖలాలు లేవు. శనికాయ పంట వేస్తా అంటే ఇట్లా చూస్తావు, ఓ రోజు ఇరవై వేలు ఉంటుంది, ఓ రోజు ఆరు వేలు ఉంటుంది, ఏడు వేలు ఉంటుంది. నేను మొన్న దోశ పెట్టినా, ఢిల్లీ కటింగ్ అనే మా వాడు, ఢిల్లీ కటింగ్ సార్ బాబు అవుతుంది అని పెట్టినప్పుడు అరవై రూపాయలు ఉండే, కోసేటప్పుడు మూడు రూపాయలు అయింది, కోసేవాడు రాలే. అంటే నాకు జరిగిన అనుభవం. బాబు ఉన్నాడు, ఇతను ఉన్నప్పుడల్లా పంటలు నష్టం వస్తా అంటే ఇబ్బంది, మనం పెట్టుకోకుండా ఊరికి ఇంటికాడ కూర్చున్నాం, అరవు కాడ కూర్చున్నాం అంటే ఊర్లో ఉంటారు కదా, మనం మన ఇంట్లో పిల్ల పిల్లలు కాదు, సమాజం కోసం భయప బతుకుతాం, సమాజం కోసం భయపడతాం. వాడు పోయేవాడు అంటాడు, అరువు మీద కూర్చున్నాడు, ఇటు చూడు పని పాట లేకుండా అవన్నీ వదిలిపెట్టేసి ఇంటికాడ బేకార కూర్చున్నాడు. పంట పెడితే ఇట్లా నాశనం, పెట్టకపోతే ఊర్లో అంత నాశనం, ఎట్లా బతికి చావాలో తెలియదు, అవునా లేదా? పంట పెట్టుకుంటూ కూర్చున్నావు ఒక అరువు మీద, నేనమ్మ వీళ్ళంతా పరబోగులు, వీళ్ళకే పనే పద చేద్దా అని చెప్పేసి లాస్ట్కి అయితే మాకు పిల్లలు ఇచ్చేవాళ్ళు కూడా లేకుండా పోయినారు. ఎంతమంది ఉన్నారు బాబు మన ఫార్టీ ఫైవ్ ప్లస్ మా గడ్డాపురం చెర్లోపల్లిలో అయితే యంగ్ బ్యాచిలర్స్ అంతా ఫార్టీ ఫైవ్ ఇయర్స్. మన దరిద్రం అట్లున్నాయి అన్నమాట. ఈరోజు వర్షాలు లేవు, ఇబ్బంది కడపడే పరిస్థితి, అన్నీ తాత్కాలికమే. మొన్న చూసాం వైజాగ్లో యోగా దాన్ని పెట్టాడు, గిన్నీస్ బుక్ రికార్డ్, అన్ని Guinness book record record record. అది ఉందో లేదో తెలుసు, నేనే కంప్యూటర్ కనిపెట్టినా అంటాడు, నేనే ఫోన్లు కనిపెట్టినా అంటాడు. మనం చిన్నప్పుడు ఇనింటారో లేదో, ఆడమ్ ఈవ్ అని యాపిల్ ద్వారా ఈ జననం అంతా పుట్టిందని ఒక పుస్తకాల్లో చదువుతా అంటారు. ఆ ఆడమ్ ఈవ్ ఎవరో కాదనైనా ఈ మహానుభావులే అంటారు. ఆ విధంగా చేసి పెట్టినారు. మొన్న అక్కడ పెట్టాడు తాత్కాలికంగా వైజాగ్లో, అయిపోతానే మ్యాట్ల కోసం కొట్లాడుకున్నారు. మీకు చాలా మంది సర్టిఫికేట్లు వచ్చింది, ఒకరి ఒళ్ళు ఉన్నది మనలో, దీనికి యోగాలో సర్టిఫికేట్ ఫస్ట్ ప్రైజ్ అని సర్టిఫికేట్ ఇచ్చింటారు. అట్లా ప్రతి సందర్భంలోనూ కూడా మనము మోసపోతున్నాం. ఆ మోసాన్ని వీళ్ళు కంటిన్యూస్గా చేసుకుంటూనే పోతున్నారు. మన దరిద్రం ఏంటంటే, ఇంతకుముందు అన్న చెప్పిన విధంగా మనం నిజము మాట్లాడలేకపోయినాం, చెప్పలేకపోయినాం, చంద్రబాబు లాగా అబద్ధాలు చెప్పలేకపోయినాం. చంద్రబాబు మామూలుగా ఎవరైనా కళ్ళలో కళ్ళు చూస్తాంటే కొద్దిగా ఇట్లా ఇట్లా అంటాడు, అతను కళ్ళలో నేరుగా చూసి చెప్తాడు, ఎంతటి అబద్ధాన్నైనా కానీ చక్కగా.
దించి మీ అందరికీ కూడా ఫోన్లు వచ్చింది, అందరూ సైలెంట్గా ఉన్నారు ఎలక్షన్ల ముందు. నీకు పది లక్షలు వస్తుంది క్యాలిక్యులేషన్, నీ ఇంట్లో పిల్లలు నలుగురు పిల్లలు ఉన్నారు, ఒక్కొక్కరికి పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు అదొక తొంభై వేలు వస్తుంది, ఇదో లేదా అదొక అరవై వేలు వస్తుంది, ఇదొక అరవై వేలు, ఏదో బాగుంది అప్ప ఇదేదో లెక్కాసారాలంతా అని చెప్పి. మనము ప్రతి ప్రతి సందర్భంలోనూ కూడా మోసపోవడం, అయిపోతానే తిట్టుకోవడం, మళ్ళీ చేయడం. ఎవడు మంచి చేశాడు, ఎవడు ఏంది చేశాడు అనేది కూడా ఆలోచించాడు. ఇవన్నిటికీ కూడా అన్నిటికంటే చూసి మన ధర్మంలో చూడండి, నెల రోజుల్లో వచ్చా ఎమ్మెల్యే అయిపోయా, మంత్రి అయిపోయా. అతను ఎవరో తెలుసు ఏమో తెలుసు, మనం అతను తప్పు పట్టేకే లేదు. అతను ఏంది, గతం ఏంది, భవిష్యత్తు ఏంది, ఎలా అంటే చెప్తున్నారు పోతాను. నేను నిన్న చూశాను అతనిది సత్యకుమార్ది ప్రజాగళం మేనిఫెస్టో అని చెప్పి చూశాను. నేను కూడా అప్పుడు కూడా చదవలే. ఈ క్యూఆర్ కోడ్ వచ్చిన తర్వాత ఇవి కూడా ఎవరు కూడా సత్యకృప సంకల్ప పత్రం ధర్మవరం మేనిఫెస్టో చాలా. ఇతని ఇతని జాతీయ పార్టీ కదా, ఒక ఆరు పేజీలు ఎక్కువనే ఉంటాయి. మంది ప్రాంతీయ పార్టీ కాబట్టి చంద్రబాబుది కొన్ని తక్కువ, ఇతను జాతీయ స్థాయిలో చెప్తాడు. చూస్తానే మనం దాంట్లో ఒక రెండు మూడు చూస్తాం. మళ్ళీ శాఖాపరంగా కూడా ఇచ్చినాడు. నీటిపారుదల, సాగునీరు, తాగునీరు. నేను అతను తప్పే పట్టంట్లా, తప్పేవాడుదంటే మా ధర్మవరం వాళ్ళది, అతనిదే తప్పు పాపం చెప్తాడు పోతాడు, వినేవాళ్ళు మనకుండాలి కదా. వాళ్ళు ఎవడు బాగుపడతాడంటే బాగా గుర్తుపెట్టుకోండి, మీ ఊర్లో కూడా ఎవడైతే ఎక్కువ సార్లు సీటీలేసి ఎగరగొట్టింటాడో, ఐపీలు పెట్టింటాడో వాడే మీ ఊర్లో బాగుంటాడు. చూసుకోండి, మీరు బాగా చెక్ చేసుకోండి ఇంటికాడికి పోయి కూడా. ఎవడైతే సీటీలేసి ఎగరగొట్టినాడో, ఐబీ పెట్టి వచ్చింటాడో వాడే బాగుంటాడు. మన దాంట్లో కూడా చంద్రబాబు అంతే. ధర్మవరం నియోజకవర్గ పరిధిలో డెబ్బై చెరువులు కుంటలు అభివృద్ధి పూర్తి స్థాయిలో నింపడం ఆధునిక. ఆ చెరువులు ఆడుంటాయో తెలియదు. దీంట్లో ఆశ్చర్యం ఏంటంటే సంవత్సరమైన ఒక మండలం పేరు ఇట్లా ఎదురు ఎదురు కూర్చొని నాలుగు ఊర్లు చెప్పు ఆ మండలంలో అంటే చెప్పలేరు. తప్పు ఎవరిది? ఎవరిది? మానది తప్పు, వాళ్ళ వాళ్ళని అనేకే లే. జిల్లేడుబండ రిజర్వాయర్ నిర్మాణం పూర్తి, ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీటి. వెరీ గుడ్, అయిపోయింది. డ్యామ్ అయిపోయి అంత పుష్కలంగా వచ్చినాయి, మూడు పంటలు వస్తున్నాయి. గుడ్. అది చేసినది.
ఇంకా ప్రతి ఏడాది రైతులకు ఇది మొత్తానికి కొట్టినది. ధర్మవరంలో నియోజకవర్గ స్థాయిలో మెడికల్ కాలేజు, ఇంజనీరింగ్ కాలేజు ఏర్పాటు కృషి. ఉన్న హాస్పిటల్లో బాత్రూంలకు డోర్లు లేవు కానీ పెడతాడు ఇంజనీరింగ్ కాలేజీలు. ఇది నేను ఫస్ట్ టైం చూస్తాను. ఎక్కడైనా కానీ గవర్నమెంట్ స్కూల్స్ హాస్పిటల్స్ అభివృద్ధి చేయడం చూస్తాం కానీ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళకు ఏర్పాటుకు ప్రోత్సాహం అని చెప్పినారు ప్రైవేటు. అదేవిధంగా ధర్మవరం నియోజకవర్గ ప్రజలకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అది బాగా ఉంది. రోగులు గీగులు ఏం లేదు, అంత ఒకరికి రోగాలు వచ్చే పరిస్థితి ఎందుకు ఉంటుంది? మా కౌన్సిలర్లు అడుగుతా అంటే చెప్తా అంటాడు, వాళ్ళ అజెండా ప్రతిసారి చూపిస్తా అంటారు. ప్రతి నెల కూడా ఏది ఉంటుందో లేదో ఐదు ట్రాక్టర్లకు మాత్రం సున్నం అయితే పోతా అంటారే మా ధర్మవరంలో అయితే. కౌన్సిల్లో ప్రతి నెల కౌన్సిల్కి వస్తా అంటారు. ప్రతి నెల ఐదు ఐదు లక్షలు పది లక్షలకి సున్నం కొంటున్నారు. ఎందుకు సున్నం అంటే సార్ మనకు ఆయన వచ్చినాడని తెలియాలంటే సున్నం ఒకటే సార్, వేరేది ఏమీ లేదు, ఊరంతా సున్నం వేస్తారు అని చెప్పి సో సున్నం సున్నం పౌడర్ కొడతా అంటారు. నిన్న మొన్న తిరిగినట్టున్నారు ఉంటారు ఊర్లో కూడా పౌడర్ సున్నం పౌడర్. అతను అనేకే లేదు, అనేక ఉందే ఉందే లేదు, యాడ నుంచి వచ్చాడు చెప్తా అంటాడు, పోతా అంటాడు. మళ్ళీ ఈడ నిలబడేవాడా, పెట్టేవాడా, తిరిగేవాడా? చేనేత కార్మికులు వివాహ కార్యక్రమాలు కళ్యాణపాలు, నేతన్న నేస్తం అర్హులైన వాళ్ళందరికీ ఇరవై నాలుగు వేలు. మామూలు మనమైతే సంవత్సరానికి ఇస్తాను, ఇతను ఆరు నెలలకు ఒకసారి ఇస్తాను. పాపం ఆరు నెలలకు నేతన్న నేస్తాము పడుతుంది కదా, బాగా పడుతుంది. మూడోసారి బలవంతం మీద ఈసారి క్యాబినెట్ లో రచ్చ చేసి ఒప్పించి మూడు ఈసారి మూడోసారి అయిపోయింది అన్నాడు. ఇరవై నాలుగు వేలు ధర్మవరం చీరలు మార్కెటింగ్ యా చెప్పే కొద్దీ అంతే. ఇది ఎట్లుంటుందంటే మనం ఎట్లా ఎదవలమైనా మనమే చెప్పుకుంటారు అనుకుంటారు. అదేదో మొన్న కూడా చెప్తే కదా, దానవీర శూరకర్ణాలు చెప్తే ద్రౌపదిని పిలుచుకొని రమ్మంటే అంటే ద్రౌపది అంటారు చూసినావా పాంచాలి, తన్నోడి నన్నోడైనా నన్నోడి తన్నోడైనా అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనల్ని ఓడించినాడా లేకుంటే మనం ఎవరితో ఓడిపోయినాము, ఇదో పెద్ద కాంపరంగా తయారైంది. అది ఈవీఎంలా జనాలా ఎవడెవడు చేసినాడు, ఏమేమి రంపులు పెట్టుకొని ఇచ్చేసినాడు. నేను చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి, నా ఒక సంవత్సరం ఇడిచిపెడతాను లేనా, మనకు కూడా ప్రజలకు కూడా తెలియలే కదా అంటే, ఈ అప్పకు జనాలు చూసి ఆగదు కదా, ఈ అప్పకు జనాలు చూసి ఆగుతుంది. ఆ ఉంటే ఉండలే, వాళ్ళ మోసపోయింటారు, వాళ్ళకి అండగా మనం నిలబడాలి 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 అని మమ్మల్ని తిప్పి తిప్పి తిప్పి. అప్పుడు కూడా అంతే, ఇంటింటికి పోయి ఇంటింటికి పోయి నీకు ఐదు లక్షలు వచ్చింది, నీకు మూడు లక్షలు వచ్చింది, నీకు నాలుగు లక్షలు వచ్చింది చెప్పి తిరిగినావా లేదా?
ఇంటికి పోయి తిరిగి చెప్పేసి వచ్చినాం. ఎందుకంటే ప్రభుత్వంకు ప్రజలకు మధ్య ఆ గ్యాప్ ఉండకూడదు, వెళ్ళాలి చెయ్యాలి అని. అయినా కానీ జనము లేదు, చంద్రబాబు నాయుడు గారు ఇంకో హామీలను లేకుంటే ఈవీఎంలను ఇంకోటనో ఈరోజు మనం అధికారాన్ని కోల్పోవచ్చు. అయిపోయిన తర్వాత కూడా మనం ఈ సంవత్సరం ఏమైనా ఆగుతున్నామా? మళ్ళీ జనం బాట రోడ్ల మీద పట్టుకోవాల్సింది, మళ్ళీ తిరగాల్సింది, మళ్ళీ జనం యొక్క కష్టాలు. ఎందుకంటే ఒక ప్రతిపక్ష పార్టీగా అది ఒక మన ధర్మం. అందరూ జనము వాళ్ళు మోసపోయినామని బాధతో ఉంటారు, వాళ్ళకు అండగా నిలవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కూడా ప్రతి గడప గడపను తట్టండి, చంద్రబాబు గారు చేసిన మోసాలందరికీ కూడా తెలియచేయండి అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు హామీ మోసం గ్యారెంటీ అనే ఒక పథకం ద్వారా మళ్ళీ జనం దగ్గరికి మనం అందరం కూడా పోయే సందర్భం. ఇప్పటికే వార్డు కమిటీలు వేసినాం, గ్రామ కమిటీలు వేసినాం, ఇంకా అనుబంధ సంస్థ కమిటీలు కూడా రావాల్సి ఉంది. ఇంకా ఏ ఊర్లో రాలేదో వాళ్ళందరూ కూడా ఆ కమిటీలు ఎంత త్వరగా ఉంటే అంత త్వరగా ఇప్పించండి, వెళ్ళి చెప్పాలి. ఈ పదహైదు రోజులు ఇరవై రోజులు వార్డులో ఉన్న మనమందరం కూడా ఏ ప్రజానీకాన్ని అయితే మోసానికి అయితే బాధించబడ్డారో, ఏ ప్రజానీకంగా అన్యాయానికి గురైనారో వాళ్ళ తలుపులు తట్టండి. చంద్రబాబు ఈ విధంగా మనల్ని మోసం చేశాడు, ఈ చంద్రబాబు ఖచ్చితంగా మనమందరం కూడా రాబోయే కాలంలో గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి మనందరం కూడా గళమెత్తి సందర్భం. అదేవిధంగా ఈ కూటమి, పవన్ కళ్యాణ్ వీళ్ళందరి మీద కూడా మనం మాట్లాడాల్సిన అవసరం. ఏ విధంగా కులాల పేరు మీద, మతాల పేరు మీద విద్వేషాలను రెచ్చగొట్టి మనలో ఐక్యతను చెడగొట్టి ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందుతున్నారో మనం అందరం కూడా గుర్తు చేయాల్సిన అవసరం. చివరికి అది ఎంత దూరాన్ని పోయినారు అంటే తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో కూడా పవిత్రమైన లడ్డును కూడా వీళ్ళ రాజకీయాల కోసం వాడుకోవాల్సిన ఒక దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్నాయంటే అంతకంటే ఏం కాదు. ఏంటంటే దరిద్రం. ఆ కలియుగ అంతము, ఆ కలికి వస్తాడో ఏమొస్తాడో తెలియదు, కానీ వీళ్ళు చేసిన దానికి అంత దరిద్రంగా తయారైపోయింది. ఎంత అంటే అంత నాటకాలకు, ఎంత అంటే అంత నాటకాలకు. నిన్న ఏదో చెప్తున్నాడు, ఆయనే చెప్తాడు, తెలుగు అమ్మలాగంట, హిందీ పెద్దమ్మలాగదంట, ఇంగ్లీష్ అత్తమ్మలాగా, రష్యన్ ఇంకా నోటికి ఏదో వస్తాడు. ఏదో విధంగా లాజిక్ ఉండదు, ఏముండదు, మాట్లాడిన దాంట్లో హేతుబద్ధత ఉండదు. ఏ విధంగా ప్రజల్ని మభ్య పెడతాము, మోసం చేస్తాము. కాబట్టి మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం ఉంది. ఏ విధంగా మనల్ని పవన్ కళ్యాణ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, కూటమి కావచ్చు, ఏ విధంగా మోసం చేస్తున్నారు. ఈ రోజు అమరావతి లాంటి ప్రాంతంలో, మన లాంటి ప్రాంతంలో కిలోమీటర్ ఆరు కోట్లు, ఏడు కోట్లు, పది కోట్లు అవుతుంటే ఈరోజు అమరావతి లాంటి ప్రాంతంలో ఇరవై రెండు అరవై మూడు కోట్ల రూపాయలతో వర్కులు జరుగుతాయి ఒక్కొక్క కిలోమీటర్. కానీ ఒక్కొక్క డెబ్బై ఐదు కోట్లు ఇరవై కోట్లు ఇస్తే నియోజకవర్గాల్లో ఉన్న అన్ని రోడ్లు అయిపోతాయి. కానీ అంతా ఒకటే చోటుకి తీసుకొని పోయి మొత్తం ఒకటే చోట కేంద్రీకరణ. ఎక్కడ ఏం బాగా జరుగుతుంది అక్కడ అంటే ఒకటే ఒకటి బాగా ఇరవై నాలుగు గంటలు పనిచేసేది ఏంటంటే పంప్ సెట్ బాగా పనిచేస్తుంది, నీళ్ళ పంపింగ్ తప్ప వేరేది ఏది లేదు. చీక్ సెట్లు తీసేయడానికి ముప్పై ఆరు కోట్లు పెట్టినాడే. చీక్ సెట్లు తీసేయడానికి మనం ఉన్నత చదువులు చే ఉండాలి, మంచి వైద్యం బాగా ఉండాలని పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొని వస్తే దాన్ని పీపీపీలో ప్రైవేట్ పరంగా దారాదత్తం చేయడానికి దానికి ఏంటంటారు, కొన్ని అవి కట్టలేదు ఇవి కట్టలేదు అంటారు. కట్టండి, ప్రభుత్వం అనేది గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ కదా. జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలు తెచ్చాడు, అది ఆయన ముద్ర ఉండకూడదు తీసేస్తామంటే ఎలా? ఇలా ప్రతి అంశంలోనూ కూడా కేవలం తాత్కాలిక సర్దుబాట్లు తప్ప శాశ్వతంగా ఈ ఈ రాష్ట్రానికి కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ జనాలకు కానీ చంద్రబాబు నాయుడు కానీ కూటమి కానీ చేసేది ఒక్కటంటే ఒకటి ఉందని అడుగుతున్నాను. ప్రతి సందర్భంలోనూ కూడా మనల్ని మోసగించడం పనిలోనే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఉంది. దాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకతను సంపాదించిన ప్రభుత్వం ఎక్కడా ఉంది? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా కానీ వేలల్లో జనాలు వస్తున్న సందర్భం. ఆ వేలల్లో జనాలు రావడానికి కారణం ఎవరు అంటే అది చంద్రబాబు నాయుడు గారే. నువ్వంటూ నువ్వు మంచి ప్రభుత్వం అని చెప్పుకొని తిరిగితే ఏమొస్తుంది? నువ్వు మంచి చేసి ఉంటే ఇన్ని పోలీసు నిర్బంధాలు ఎందుకు అవసరమవుతాయి? ఇంతమందిని నిలబెట్టి జనాలు రాకుండా చేయాలని చెప్పేసి నువ్వు ఎందుకు అంత తాపత్రపడాల్సి వస్తుంది? నువ్వు మంచిగా చేసింటే జనాలు పోరు కదా. నువ్వు మంచి చేసింటే జనాలు ఎందుకు పోతారు? జగన్మోహన్ రెడ్డిని ఆపడానికి రెండు వేల మంది పోలీసులు నువ్వు వాడుతున్నావే, దాని బదులు నువ్వు అదే ఆ శ్రమ ఏదో ఆ ఆలోచన ఏదో జనాలకు ఏ విధంగా మేలు చేయొచ్చు, చెప్పిన హామీలు ఏ విధంగా నెరవేర్చు అని చెప్పే దానికి హామీ. ఈ ఆగస్టు నుంచి అయితే అందరు ఆడవాళ్ళందరూ రెడీ అయిపోయినారు పుణ్యక్షేత్రాలు పోదామని చెప్పేసి. శ్రీశైలానికి అన్నవరాలకు అంతా ఆడి మీరు సంజీవ్ పరంగా ఇక్కడ దింపుతారు, ఆడ మాల్యవంతంగా దింపుతారు మిమ్మల్ని, జిల్లా దాటిపోలేదు. ప్రతి సందర్భంలోనూ కూడా గ్యాస్ సిలిండర్లు ఇప్పుడు ఏదో మహిళలకు పద్దెనిమిది వేలు ఇవ్వాల, దానికి పీ ఫోర్ అని తీసుకొచ్చినాడు. అతనేందో అతని ఆలోచన విధానం ఏందో లేదు. కాబట్టి ఇవన్నీ కూడా గ్రామ స్థాయికి ప్రతి ఒక్కరికి కూడా తీసుకోపోవాల్సిన బాధ్యత ఉంది. తీసుకోపోయి జనాలందరినీ కూడా మళ్ళీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం ఆవశ్యకత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ.
ఈ నాలుగు సంవత్సరాలు ఎటువంటి ఎటువంటి ఏమరపాటు లేకుండా ఎటువంటి ఏమరపాటు లేకుండా ఏ ఉండండి, ప్రతి ఒక్కటి ఏమరపాటు లేకుండా మన నాయకుడు ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసి ప్రజల్లోకి తీసుకొని పోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ.